Montha తుఫాన్ కారణంగా కాకినాడ, విశాఖపట్నం సముద్ర అలలు అల్లకల్లోలం సృష్టిస్తున్నాయి. దాదాపు అక్కడ తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా అధికారులు అప్రమత్తం చేసి పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఎవరైతే పునరావాస కేంద్రాలకు చేరుకున్నారో ఆ కుటుంబాలకు ఒక కుటుంబానికి 3000కు చొప్పున 25 కేజీల బియ్యం చొప్పున కూడా ప్రజలకు అందించడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్నటువంటి వారికి ఎలాంటి టిఫిన్ భోజనము, అటు నీటి సదుపాయాలు కావచ్చు, అటు వైద్యపరంగా కావచ్చు, ఎలాంటి లోటు లేకుండా కూడా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా పునరావాస కేంద్రాలకు తరలించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 3000 చొప్పున కూడా ప్రభుత్వం అందించడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఏదైతే ఇప్పటి వరకు ఏపీ ప్రభుత్వంలో నమోదైనటువంటి భారీ వర్షపాతం ఉందో దానివల్ల కూడా సముద్ర తీరాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు కూడా ఎక్కడైతే భారీ వర్షం కురుస్తుందో అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా అక్కడ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రత్యేకంగా వారి కోసం వైద్య సేవలను కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నారు. అయితే ఇప్పటి వరకు మనం చూస్తున్నట్లయితే అక్టోబర్ నెలకు వచ్చేసరికి వింటర్ సీజన్ అనేది నమోదవుతుంది. కానీ ఏదైతే ఇప్పుడు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం కారణంగా కావచ్చు, అది ఏపీలో ఉన్నటువంటి కొన్ని జిల్లాల్లో కూడా భారీగా వర్షపాతం అనేది నమోదవుతుంది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే దాదాపు వారం రోజుల నుంచి కూడా భారీగా వర్షపాతం అనేది నమోదై ఇది తుఫానుగా మారిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు కూడా విశాఖ కావచ్చు, అటు కాకినాడ బీచ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్లోజ్ చేసి ప్రజలందరినీ కూడా అక్కడికి రాకుండా అయితే అక్కడ భద్రతను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత భద్రతను ఏర్పాటు చేసినప్పటికీ కూడా విశాఖ బీచ్ ఏదైతే ఉందో అక్కడికి అలలు, సముద్రపు అలలు చూడడానికి కూడా ప్రజలు ఎక్కువ మొత్తంలో తరలి వస్తున్నప్పటికీ కూడా వాళ్ళని ఎప్పటికప్పుడు కూడా అక్కడికి రావద్దంటూ కూడా అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, వాళ్ళని హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఏదైతే బీచ్లు ఉన్నాయో అవన్నీ కూడా ప్రస్తుతానికి మూసివేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా మొన్న చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా ఏదైతే ఉందో నెల్లూరు జిల్లాలో కూడా భారీగా వర్షపాతం అనేది నమోదైంది. అక్కడ ఉన్నటువంటి కాలేజెస్ కావచ్చు, స్కూళ్ళకు కావచ్చు సెలవులు ఇచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. భారీగా వర్షపాతం అనేది నమోదవుతుంది. అటు ఏపీలో చూసుకున్నా, ఇటు తెలంగాణలో చూసుకున్నా, తెలంగాణలో కూడా అక్కడక్కడ భారీగా వర్షపాతం అనేది నమోదవుతుందని కూడా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఇటు చూసుకున్నట్లయితే ములుగు, భద్రాచలం కావచ్చు, అటు కొన్ని జిల్లాలకు గ్రీన్ అలర్ట్ను జారీ చేసింది. ఏపీలో మరికొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను కావచ్చు, గ్రీన్ అలర్ట్ను జారీ చేయడం జరిగింది. ఏదైతే ఆరెంజ్ అలర్ట్ను జారీ చేశారో ఆ జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తాయని అక్కడున్న ప్రజల్ని కూడా అప్రమత్తం చేయాలని కూడా అధికారులను సూచిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే పునరావాస కేంద్రాలకు తరలించారో వాళ్ళందరికీ కూడా ఎలాంటి సదుపాయాలు అందాలని కూడా వాటిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఎలాంటి వైద్య సౌకర్యాలు కావాలన్నా అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్యం పైన కూడా కఠిన చర్యలు తీసుకున్నట్టు కూడా తెలపడం జరుగుతుంది.
అయితే ప్రస్తుతానికి వర్షం అనేది దాదాపు వారం రోజుల పాటు కూడా కొనసాగుతుందని, ప్రజలంతా కూడా అప్రమత్తమై ఉండాలని, అవసరమైతే తప్ప బయటికి రావద్దంటూ కూడా అధికారులు అయితే హెచ్చరికలు ఇప్పటికే జారీ చేయడం జరిగింది. ఈ వర్షపాతం అనేది కొన్ని రోజుల పాటు కొనసాగుతుంది కాబట్టి అవసరం ఉంటే తప్ప ఏదైతే పనులు ఉన్నట్లయితే అత్యవసర పరిస్థితుల్లోనే బయటికి రావాలంటూ కూడా ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే ఇప్పటికీ జారీ చేయడం జరిగింది.
ఈ సైక్లోన్ సందర్భంగా జిల్లా యంత్రాంగం అదేవిధంగా పోలీస్ శాఖ అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్కి వచ్చేటప్పటికి మనకు మేజర్ ఇష్యూ ఈ కొండ చర్యల దిగువన ఉన్న ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని ఎవాక్యుయేట్ చేయడం అనేది ఒక పెద్ద ఛాలెంజ్. మనకు ఒక 150-200 హౌసెస్ వరకు అలాగా కొండ చర్యల దిగువన కొన్ని హౌసెస్ ఉన్నాయి. లాస్ట్ టైం మాచవరంలో కూడా ఒక 5-6 మెంబర్స్ చనిపోవడం మనకు అందరికీ తెలిసిందే. సో కాబట్టి ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నాము. ఆ కొండ చర్యల కింద ఉన్న హౌసెస్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా ఎవాక్యుయేట్ చేయమని, ఇది రిలేటివ్స్ ఇంటికైనా వెళ్ళండి, లేదంటే రీహాబిలిటేషన్ సెంటర్స్ దాదాపు 156 రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి. రీహాబిలిటేషన్ సెంటర్స్కి వెళ్ళమని చెప్పేసి మనము రిక్వెస్ట్ చేస్తున్నాము. మండల్ టీము, అదేవిధంగా విఎంసి కావచ్చు, తర్వాత ఎంఆర్ఓ కావచ్చు, ఎస్హెచ్ఓ కావచ్చు, ఇదంతా కలిసిపోయి చెప్తున్నారు. కొందరు సహకరిస్తున్నారు, కొందరు సహకరించట్లేదు. సో కొంత మధ్యాహ్నం దాకా చూసి ఇంక వర్షం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి అటువంటి వాళ్ళని ఎవాక్యుయేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ శాఖ అన్ని లాజిస్టిక్స్ కూడా మనం అక్వైర్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా బెల్హెల్లర్స్, ఆ బెల్హెల్లర్స్లో మనకు రికార్డెడ్ వాయిస్ పెట్టడం జరిగింది. అదేవిధంగా డ్రాగన్ లైట్స్, ఆస్కా లైట్స్, తర్వాత కమ్యూనికేషన్, పోలీస్ కమ్యూనికేషన్ కూడా బలోపేతం చేయడం జరిగింది. మనకి 42 డ్రోన్స్ ఉన్నాయి. డ్రోన్స్ కూడా ముఖ్యంగా మనకు ఒక జిల్లాలో ఒక 75 ప్లేసెస్లో వాగులు వంకలు ప్రవహించే అవకాశం ఉన్నందువలన వాటిని ఆ వాగులు వంకల వాటి డ్రోన్ పిక్చర్స్ ద్వారా సునిశ్చితంగా పరిశీలిస్తున్నాం. అదేవిధంగా ప్రతి 605 కమిషనర్ మన సెక్రటేరియట్స్ ఉన్నాయి, సచివాలయాలు ఉన్నాయి. ఈ సచివాలయాలను కూడా ఎలాగా ఆ సచివాలయం ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఒకవేళ మనకు సెల్ ఫోన్ వ్యవస్థ అనేది మనకు దెబ్బతింటే ఎలాగా కమ్యూనికేషన్ ఎలా చేయాలని దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నాము. మనకు 4 రిపీటర్స్ ఉన్నాయి. ఇంకొక రిపీటర్ కూడా పెట్టి మనము అన్ని ఏరియాస్ కూడా కనెక్ట్ అయ్యేటట్టు చూస్తున్నాము. సో పోలీస్ కమ్యూనికేషన్ అంటే మన సెల్ ఫోన్ కమ్యూనికేషన్ ఫెయిల్ అయిన పరిస్థితుల్లో పోలీస్ కమ్యూనికేషన్ ఎలాగా ఉపయోగించాలనే దాని మీద ప్రయత్నాలు చేస్తున్నాము. ఈసారి ఒక మోడలింగ్ అంటే ఇంత సైక్లోన్ వస్తే ఎంత దెబ్బతింటుంది అనేది ఒక మోడలింగ్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సలహా మేరకు పకడ్బందీగా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. సో ఏది ఎలాగ దెబ్బతింటుంది అన్న విషయాన్ని అంచనా వేసేసి ముందుకు వెళ్ళాలనే ఆలోచనతో అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము. పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం మున్సిపల్ కార్పొరేషన్ అందరూ కూడా సమాయత్తంగా ఉన్నారు. ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నాము. వాట్సాప్ ద్వారా కొన్ని ప్రజలకి చెప్తున్నాము. ఎటువంటి సమస్య ఉన్నా కూడా 112 కానీ లేదంటే డైల్ 100 కానీ ఫోన్ చేస్తే పోలీస్ శాఖ మీ ముంగిట ఉంటుంది. పోలీస్ సిబ్బందిని కూడా సమాయత్తం చేశాము. టోటల్ అందరిని కూడా స్టాండ్లో పెట్టడం జరిగింది. సెలవులో ఉన్న వాళ్ళని వెనక్కి పిలిపించడం జరిగింది. చాలా అప్రమత్తంగా పోలీస్ శాఖ ఉంది. అందరూ కూడా 24/7 రోడ్ల మీద ఉండేటట్లు కార్యక్రమాలు చేపడుతున్నాము. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ప్రాణ నష్టం అదేవిధంగా ఆస్తి నష్టం లేకుండా అన్ని చర్యలు తీసుకుంటాము. ముఖ్యంగా హోర్డింగ్స్ దాదాపు 605 హోర్డింగ్స్లో బ్యానర్స్ అనేవి తొలగించడం జరిగింది. ఎందుకంటే బ్యానర్ ఉంటే ఆ హోర్డింగ్ పడిపోయే అవకాశం ఉంది కాబట్టి ఆ బ్యానర్స్ తొలగించడం జరిగింది. అదేవిధంగా చెట్లు కూడా కొంత పడిపోయే విధంగా పాత చెట్లు ఉన్నప్పుడు వాటిని కూడా కొన్ని ట్రిమ్ చేయడం జరిగింది. ట్రాఫిక్ కూడా ఎటువంటి ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ లేకుండా అన్ని చర్యలు తీసుకుంటాము. కొంత ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము. హైవే మీద వెస్ట్ బైపాస్ని ఉపయోగించుకుంటూ విజయవాడ నగరంలోకి పెద్ద పెద్ద లారీలు తర్వాత ట్యాంకర్స్ రాకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. అందరం కూడా సమాయత్తంగా ఉన్నాం. అదేవిధంగా మనకు దాదాపు 10,000 కెమెరాస్ ఉన్నాయి. ఆ కెమెరాస్ కూడా కొన్ని యాక్టివేట్ చేస్తున్నాము. So property offences last time కొన్ని రీహాబిలిటేషన్ సెంటర్స్కి పంపించిన క్రమంలో కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్ జరిగాయి వరదల సమయంలో. సో వరదల సమయంలో మనకున్న అనుభవాలను దృష్టిలో ఉంచుకొని అన్ని రకాల చర్యలు చేపడుతున్నాము. ముఖ్యంగా ఎటువంటి వెకేట్ చేసిన ఇళ్ళ దగ్గర ఖచ్చితంగా ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేయమని ఆల్ ఎస్హెచ్ఓస్కి మనం చెప్పడం జరిగింది. ప్రతి ఇటువంటి ప్లేసెస్లో వెకేట్ చేసిన ప్లేసెస్లో ఎవిక్ట్ చేసిన హౌసెస్ని రక్షణగా పోలీస్ కెమెరాలు నిరంతరం నిఘా ఏర్పాటు చేస్తున్నాము. కమాండ్ కంట్రోలు, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్, కలెక్టరేట్లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ ఉంది. ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ వ్యవస్థని ఉపయోగించుకుంటూ ప్రజలు చక్కటి సౌకర్యాలు పొందాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. సంతమాగులూరు మెడికల్ ఆఫీసర్ అండి. సో మనకి ముంతా తుఫాను అన్ని మనకు వస్తుంది కాబట్టి బాగా దాదాపుగా మనకి మండలంలో మాకు 46 మంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారండి. ఇప్పుడు ఈ నెల డెలివరీ అవ్వాల్సిన వాళ్ళు ఒక 20 మంది ఉంటారు. వాళ్ళందరినీ మేము హాస్పిటల్ ఎక్కడో చోట గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ వాళ్ళ ఇష్ట ప్రకారం అడ్మిట్ చేస్తున్నాము. కాబట్టి ఇంకా దీంతో పాటు చిన్నపిల్లలు కూడా ఎవరికైతే ఆరోగ్యం బాగాలేదో అక్కడే మాకు విలేజ్లో మాకు మా స్టాఫ్ ఉన్నారండి. వాళ్ళే ఇళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన మెడికేషన్, వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్, షుగర్, బీపీ టాబ్లెట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ పునరావాస కేంద్రంలో కూడా దాదాపుగా ఏల్చూరులో దాదాపుగా 57 మంది ఉన్నారండి. సో వాళ్ళకు కూడా ఇక్కడ ఒక ఇద్దరు ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఉన్నారు. సో వాళ్ళకు కూడా regular checkups, regular medication, iron tablets ఇవన్నీ కూడా రెగ్యులర్గా సప్లై చేయడం జరుగుతుంది. ఇంకేదన్నా ఇష్యూ ఉన్నా కానీ మా స్టాఫ్ 24/7 ఇక్కడ అవైలబుల్ ఉంటున్నారు. సో ప్రతి విలేజ్లో కూడా 24/7 మా స్టాఫ్ని అలర్ట్ చేశాము. మా డిఎంహెచ్ఓ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ప్రతి చోట మండల హెడ్ క్వార్టర్స్లోనే డాక్టర్స్ ఉంటారు. ప్రతి విలేజ్లో హెల్త్ స్టాఫ్ అవైలబుల్ ఉంటున్నారు. సో ప్రజలకు ఎటువంటి అవసరం, ఆరోగ్య సమస్య ఎటువంటి వచ్చినా కానీ మీరు దయచేసి వాళ్ళని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను.
మాది ఇక్కడ సంతమాగులూరు మండలం.
సంతమాగులూరు జెడ్పిహెచ్ఎస్ నందు పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయింది. ఎందుకంటే ఇప్పుడు Montha తుఫాన్ అనేది అత్యంత ప్రమాదకరంగా ఉంది. అది మనకి మా కలెక్టర్ సార్ ఉత్తర్వుల ప్రకారం ఈ నెల 26, 27, 28, 29 తేదీల్లో హెవీగా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా మేము మండలం మొత్తం కూడా సెక్రటేరియట్ వైజ్గా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజెంట్ మనకైతే ఇక్కడ సంతమాగులూరు మండలం ఏల్చూరు గ్రామ జెడ్పిహెచ్ఎస్లో ఎస్టీ కాలనీ పీపుల్ని తీసుకొచ్చి ఇక్కడికి వచ్చేసి వాళ్ళకి అకామిడేషన్ కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఎస్సీ హాస్టల్ కూడా ఒకటి పునరావాస కేంద్రాన్ని తీసుకోవడం జరిగింది. ప్రజెంట్ ఇక్కడ కుందూరు గ్రామంలో కూడా ఒకటి ఏర్పాటు జరిగింది, అక్కడ కూడా రన్ అవుతుంది. వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ తుఫాన్ ప్రమాదం నుంచి వారిని రక్షించడానికి, అదేవిధంగా మా సంతమాగులూరు మండలం కూడా ఎటువంటి ప్రాణ నష్టం కానీ జంతు నష్టం కానీ జరగకుండా ఉండడానికి ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రేపు ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా బయటకు రావద్దని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు ఉన్నాయి. దయచేసి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ తుఫాన్ పోయేంత వరకు కూడా అత్యవసరమే తప్ప ఇంటి నుంచి బయటకు రావద్దని కోరుకుంటున్నాను.
మండలంలో ఎంత ఉన్నారు సుమారు కుటుంబాలు? ఎన్ని కుటుంబాలు పునరావాస కేంద్రాలు ఎన్ని కుటుంబాలు?
ఎంతమంది నెంబర్? ఎన్ని కుటుంబాలు?
అంటే అది ప్రజెంట్ ఇప్పుడైతే ఇక్కడ 58 మెంబర్స్ తీసుకొచ్చాము. అదేవిధంగా కుందూరులో 13 మెంబర్స్ రన్ అవుతున్నారు. అదేవిధంగా సెక్రటరీ వైజ్గా మా శాఖ అధికారులని వాళ్ళకి డ్యూటీస్ వేయటం జరిగింది. అందరూ అందుబాటులో ఉంటున్నాము. ఎటువంటి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకుంటామని కోరుకుంటున్నాను.
మండలంలో ఎక్కడెక్కడ హెల్త్ సెంటర్లు పెట్టారండి?
అన్ని చోట్ల ఉన్నాయి. ప్రజెంట్ అన్ని చోట్ల ఏఎన్ఎంస్, డాక్టర్స్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా కస్తూర్బా స్కూల్లో ప్లస్ అన్ని చోట్ల జనరేటర్స్ కూడా ఏర్పాటు జరిగింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.